స్టార్ ఆప్టికల్స్ అని మనం కొత్త షాప్ ఓపెన్ చేసినాము. మన దగ్గర ఇది వచ్చేసి గుత్తి రోడ్లో ఫైవ్ లైట్ సర్కిల్ కొద్దిగా ముందరకు వస్తే ఆక్సా మజీద్ కాంప్లెక్స్లో సెకండ్ షాప్ మంది. మన దగ్గర ఏమంటే ఫ్రీ ఐ చెకప్ ఉంటుంది, పర్మనెంట్ ఎప్పుడైనా. షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ నుంచి నైట్ టెన్ నైన్ వరకు ఉంటాయి. మీరు ఎప్పుడైనా రావచ్చు, ఆల్ టైమ్ ఫ్రీ ఉంటుంది చెకప్. మీకు ఈ మైగ్రేన్ ఎఫెక్ట్ కానీ సైట్ కానీ ఏమున్నా కూడా అన్నీ ఫ్రీ ఉంటాయి. మీకు ఈ స్పెట్స్ కూడా విత్ రీజనబుల్ రేట్స్ ఉంటాయి. బయట ఇచ్చేదానికంటే చాలా తక్కువ రీజనబుల్ ధరలకే ఇస్తాము. సార్ పేరు వచ్చేసి ఖాదర్ బాషా సారు. ఈయన మెడివిజన్ I కేర్లో ఎక్స్పీరియన్స్డ్, ఈయనే ప్రజెంట్ టెస్టింగ్ డాక్టర్ అంతా. ఈ ఈ అవకాశాన్ని ప్రజలంతా సద్వినియోగంగా చేసుకోవాలని చెప్పి మనం భావిస్తున్నాము.
నా పేరు ఖాదర్ బాషా, ఆప్టోమెట్రిస్ట్ అండి. నేను స్టార్ ఆప్టికల్స్ నందు మీకు ఐ చెకప్ ఫ్రీ ఉంది. అత్య అత్యాధునిక ఏఆర్ పరికరం నుంచి చెకప్ చేసి, తర్వాత రెటినోస్కోపీ నుంచి చెకప్ చేసి, చిన్నపిల్లలు ఉన్నా కూడా మనము స్కోప్ నుంచి చెకప్ చేసి ఫ్రీ I testing పెట్టినాము. మార్నింగ్ నైన్ నుంచి మీకు ఈవినింగ్ వరకు అవైలబుల్ ఉంటారు. మీకు ఫ్రీ టెస్టింగ్ చేసి మన ఆఫర్స్ కూడా ఉన్నాయి, దాన్ని సద్వినియోగం చేసుకోండి అందరూ. పిల్లల నుంచి చిన్నపిల్లలు కూడా ఫ్రీ టెస్టింగ్, స్కూల్ పిల్లలు ఉన్న క్యాంపెయినింగ్ కూడా చే చేయవచ్చు ఫ్యూచర్లో. ఫర్దర్గా మనము చిన్నపిల్లల అవగాహన ఏమేమి చేయాలనేది అవగాహన కూడా ఉంటుంది పిల్లలకి. వాళ్ళకి చెప్పి ఏమేమి రెస్ట్రిక్షన్స్, ఫోన్ యూజ్ చేయకుండా ఉండడానికి, గ్లాసెస్ కూడా మనకు అల్ట్రావైలెట్ రేస్ కొన్ని అత్యాధునిక గ్లాసెస్ ఎలా యూజ్ చేయాలా, సిస్టమ్ యూజ్ చేసేటప్పుడు ఏం చేయాలా, కంప్యూటర్ యూజ్ చేసేటప్పుడు ఇప్పుడు రాను రాను ఎక్కువ యూజ్ చేస్తున్నారు. పిల్లలు కూడా ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నారు. దాని నుంచి ఏం ఉందో మేము చూసి దాన్ని అవగాహన కలిగిస్తాము. కంటిన్యూ ఫ్రీ ఉంటుంది, ఫ్రీ I testing. తర్వాత మీకు డిస్కౌంట్, గ్లాసెస్లో కూడా డిస్కౌంట్ ఉంటుంది, స్టూడెంట్స్కి డిస్కౌంట్ ఉంటుంది, చదువుకున్న పిల్లలకి చా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అలా ఉంటుంది. ఓకేనా? దీన్ని సద్వినియోగం చేసుకోండి. మన అనంతపురంలో అనంతపురం ప్రజలకు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.